మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 923. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరుసటి రోజు ఉదయం ఆరుగురు విరాస్, వసు, విక్రమ్, వైష్ణవి, వంశీ, తన్వి టెండర్ వేయడానికి బయలుదేరుతారు. అక్కడికి చేరుకోగానే ప్రపంచంలోని వివిధ దేశాల నుండి వచ్చిన ప్రముఖ వ్యాపారవేత్తలు, కంపెనీ ప్రతినిధులతో ఆ ప్రాంగణం కిటకిటలాడుతూ ఉంటుంది. లోపలికి అడుగు పెట్టగానే వాతావరణం ఉత్కంఠగా, తీవ్ర పోటీతో నిండి ఉన్నట్లు అనిపిస్తుంది వాళ్ళందరికీ. ప్రతి దేశం నుండి ఒక్కొక్కరు వచ్చి తమ ప్రజెంటేషన్ని ప్రొజెక్టర్ ద్వారా స్క్రీన్పై ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. పెద్ద ప్రాజెక్టు తమ కంపెనీకే రావాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. ఒకరి తర్వాత మరొకరు ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటారు. అప్పటికే ఆఫ్టర్నూన్ అవుతుంది. విరాస్ విక్రమ్ వైపు చూస్తూ, ఇంతకీ యుఎస్లో ఉన్న కంపెనీ తరపున టెండర్ వేస్తున్నావా లేక ఇండియా కంపెనీ తరపున టెండర్ వేస్తున్నావా విక్రమ్ అని అడగగానే, అమెరికా తరపునే వేస్తున్నాను విరాస్. ఇండియాలో ఆల్రెడీ చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. నేను ఇండియా వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్రాజెక్ట్స్ గురించి సరిగ్గా చూసుకోలేదు కదా, అందుకే ఇక్కడ కంపెనీ తరపున ప్రజెంటేషన్ ఇస్తున్నాను అని చెప్పగానే, ఈ ప్రజెంటేషన్ మీ కంపెనీకి వచ్చినా నా కంపెనీకి వచ్చినా ఎవరికొచ్చినా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎంతో కష్టపడి ప్రజెంటేషన్ చేస్తారు కదా, చూద్దాం ఏం జరుగుతుందో అని విరాస్ అనగానే సేమ్ ఫీలింగ్ విరాస్ అని విక్రమ్ కూడా చిన్నగా నవ్వుతాడు. ఇంతలో VK group of company presentation ఇవ్వాలి అని అనౌన్స్మెంట్ రాగానే ఇంకా అందరూ కూడా విక్రమ్ వైపు చూస్తూ ఆల్ the best అని చెప్తారు. వైష్ణవి కూడా విక్రమ్ వైపు చూస్తూ ఆల్ the best Vicky అని చిన్నగా స్మైల్ ఇస్తుంది. విక్రమ్ thank you అని అందరికీ చెప్పి అక్కడి నుండి స్టేజ్ వైపుకి అడుగులు వేస్తాడు. ఇంకా విక్రమ్ తన ల్యాప్టాప్ని ప్రొజెక్టర్కి కనెక్ట్ చేసి స్క్రీన్పై ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటాడు. అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా విక్రమ్ చెప్పే ప్రజెంటేషన్ని వింటూ ఉంటారు. వైష్ణవికి మాత్రం చాలా టెన్షన్గా అనిపిస్తుంది. తన గుండె చాలా వేగంగా పరుగులు పెడుతుంది. ఎందుకో ఒకప్పుడు ఉన్నంతగా ఇప్పుడు తన అంత స్ట్రాంగ్గా లేదని తన మనసుకి ఏవో సిగ్నల్స్ వస్తూ ఉండటంతో వైష్ణవి మనసులో తెలియని భయం కలుగుతుంది. విరాస్ కూడా విక్రమ్ ఇచ్చే ప్రజెంటేషన్ని అలాగే చూస్తూ ఉంటాడు. వసు విరాస్ని చూస్తూ, విక్రమ్ సార్ చాలా బాగా ప్రజెంటేషన్ ఇస్తున్నారు కదా అని నవ్వుతూ అంటుంటే, అవునరా, నేను కూడా విక్రమ్ ప్రజెంటేషన్ ఇవ్వడం ఫస్ట్ టైం చూస్తున్నానని చెప్పి విరాస్ కూడా తన కళ్ళని విక్రమ్ పైనే నిలుపుతాడు.
హాలు మొత్తం పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోతుంది. అందరూ చాలా ఇంట్రెస్ట్గా విక్రమ్ ఇచ్చే ప్రజెంటేషన్ని వింటూ ఉంటారు. విక్రమ్ తన వేలో ప్రజెంటేషన్ ఇవ్వడం వలన విక్రమ్ ప్రజెంటేషన్ అందరినీ ఆకట్టుకుంటుంది. విరాజ్ కూడా విక్రమ్ వైపే చూస్తూ ఉండటం, ఇంతలో తన చేతిని పట్టుకున్న స్పర్శకి విరాజ్ పక్కకు తిరిగి చూసేసరికి వైష్ణవి విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఏమైంది వైషు అని విరాజ్ అడుగుతుంటే వైష్ణవి విరాజ్ వైపు టెన్షన్గా చూస్తూ ఉండటం చూసి వైషు are you okay అని విరాజ్ కొంచెం కంగారుగా అంటాడు. I'm not okay Viraj, ఎందుకో చాలా టెన్షన్గా అనిపిస్తుంది. ఈ ప్రెజెంటేషన్ నేను ఇవ్వలేనేమోనని చాలా టెన్షన్గా ఉంది అని వైష్ణవి చెప్తుంటే విరాజ్ వైష్ణవి వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు వైషు, ఎందుకు నిన్ను నువ్వు తక్కువగా అనుకుంటున్నావు? నువ్వు చాలా స్ట్రాంగ్ ఉమెన్వి, మర్చిపోయావా? ఒకప్పుడు నువ్వు ఎలా ప్రజెంటేషన్ ఇచ్చేదానివో మర్చిపోయావా? అవన్నీ గుర్తు తెచ్చుకో. నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉండేదానివి కదా. అయినా మార్నింగ్ వరకు కూడా చాలా స్ట్రాంగ్గా మాట్లాడావు, మరి ఇంత సడన్గా ఎందుకు డల్ అయిపోయావు అని విరాజ్ అడుగుతుంటే, అయినో విరాజ్, నేను స్ట్రాంగ్ ఉమెన్ అని నాకు తెలుసు, కానీ తెలియడం లేదు, చాలా టెన్షన్గా ఉంది, నా హార్ట్ బీట్ కూడా చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది అని వైష్ణవి విరాజ్ చేతిని గట్టిగా పట్టుకోగానే విరాజ్ వైష్ణవిని పరీక్షగా చూస్తాడు. తన ఫేస్ కూడా టెన్షన్గా కనిపిస్తుంటే వెంటనే వంశీ వైపు చూసి, వంశీ ముందు నువ్వు వెళ్ళి వైషుకి ఏదైనా జ్యూస్ తీసుకునిరా అని చెప్పగానే, ఓకే బావా, కానీ ఏమైంది అని కంగారుగా అడుగుతాడు వంశీ. నథింగ్, ఫస్ట్ నువ్వు వెళ్ళు అని విరాజ్ చెప్తుంటే ఇంకా వంశీ అక్కడి నుండి బయటికి వెళ్తాడు. ఆల్రెడీ వచ్చిన వాళ్ళ కోసం బయట ఫుడ్ అరేంజ్మెంట్స్ అనేవి ఆల్రెడీ జరిగే ఉంటాయి. వసుకి తన్వికి కూడా వైష్ణవి ఎందుకంత టెన్షన్ పడుతుందో అర్థం కాదు. వసు విరాజ్ వైపు చూస్తూ, విజ్జు ఏమైంది, వైష్ణవి అక్క ఎందుకు అంత టెన్షన్ పడుతుంది అని కంగారుగా అంటుంటే, వసు ముందు నువ్వు కంగారు పడకు, నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టుకో అని విరాజ్ చెప్పి వైష్ణవి చేతిని పట్టుకుని, వైషు నువ్విక్కడ ఇంతమందిని చూడగానే కొంచెం భయపడుతున్నావని అర్థమైంది, కానీ ఒకసారి గతాన్ని గుర్తు చేసుకో, నువ్వు ఎంత స్ట్రాంగ్గా ఉండేదానివి గుర్తు చేసుకో, సరేనా అని విరాజ్ వైష్ణవికి ధైర్యం చెబుతూ ఉంటాడు. విక్రమ్ ప్రెజెంటేషన్ ఇస్తూ తన చూపు వైష్ణవిపై పడుతుంది. వైష్ణవి ఫేసు డల్గా ఉండటం, తను ఎందుకో టెన్షన్ పడుతున్నట్టు విక్రమ్కి అనిపిస్తుంటే విక్రమ్ ప్రెజెంటేషన్ ఇస్తున్నాడు, కానీ తన మనసంతా వైష్ణవి పైనే ఉంటుంది.
ఏమైంది, ఎందుకు వైషు ఫేస్ అలా ఉంది అని మనసులో అనుకుంటూ వైష్ణవి దగ్గరికి వెళ్ళాలని అనుకుంటాడు. కానీ తను చాలా డేస్ నుండి ఎంతో కష్టపడి ఈ ప్రజెంటేషన్ని ప్రిపేర్ చేశాడు. ఈ క్షణం తను ఒక క్షణం దీనిని వదిలేసినా తన కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉండదు అని విక్రమ్కి అనిపిస్తుంటే ఇంతలో విక్రమ్ చూపు అనేది విరాస్పై పడుతుంది. విరాస్ వైష్ణవికి ఏదో చెప్తూ ఉండటం విక్రమ్కి విరాస్ వంశీ వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి ఇంకా తను వాటిని పక్కన పెట్టి తన ప్రజెంటేషన్ని ఇస్తూ ఉంటాడు. వంశీ జ్యూస్ తీసుకొచ్చిన తర్వాత వంశీ వైష్ణవికి నెమ్మదిగా జ్యూస్ పట్టిస్తాడు. వైషు, నువ్వు ఈ ప్రజెంటేషన్ హడావిడిలో పడిపోయి నిన్న నైట్ సరిగ్గా ఫుడ్ తీసుకోలేదు, ఇంకా మార్నింగ్ కూడా మొత్తం ఫుడ్ స్కిప్ చేసేసావు. ఇలా ఉంటే నీ హెల్త్ డిస్టర్బ్ అవుతుందని నీకు తెలీదా? ఇప్పుడు చూడు ఎలా అయిపోతున్నావో అని విరాస్ అంటుంటే వైష్ణవి తన నుదుటికి పట్టిన చెమటల్ని తుడుచుకుంటూ మౌనంగా ఉండిపోతుంది. వైషు, ఏమీ టెన్షన్ పడకు, నీపై నాకు పూర్తి నమ్మకం ఉంది. నువ్వు తప్పకుండా ఈ ప్రజెంటేషన్ని అందరి ముందు ఇవ్వగలవు. నీ కెపాసిటీ ఏంటో నాకు తెలియదా అని విరాస్ చిన్నగా నవ్వగానే, లేదు విరాస్, నా వల్ల కాదు. ఇప్పుడు కానీ నా వల్ల ఏదైనా మిస్టేక్ జరిగింది అంటే నువ్వు ఇన్ని రోజులు ఎంతో కష్టపడి చేసిన దానికి ఫలితం ఉండదు. అందుకే భయం వేస్తుంది. ఒక క్షణం నేను స్టేజ్ పైకి వెళ్ళిన తర్వాత కొంచెం తడబడినా, కరెక్ట్ వేలో ప్రజెంటేషన్ ఇవ్వకపోయినా నో, ఆ ఊహ కూడా నేను భరించలేను. నా వల్ల ఈ ప్రజెంటేషన్ మిస్ అయితే నేను లైఫ్ లాంగ్ గిల్టీగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. భయంగా ఉంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని వైష్ణవి టెన్షన్గా అంటుంటే ఇంకా విరాస్ ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. విరాస్ ఏం ఆలోచిస్తున్నాడో వసుకి అర్థం కాదు. కొన్ని క్షణాల తర్వాత విరాస్ కళ్ళు తెరిచి వైష్ణవి వైపు చూస్తూ, ఓకే don't worry Vaishu, ఈ ప్రజెంటేషన్ని నేను ఇస్తాను అని చెప్పగానే, వాట్, నువ్వెలా ఇస్తావు విరాస్? మనం ఈ ప్రజెంటేషన్ కంప్లీట్ చేసే 5 డేస్ అవుతుంది. 2 డేస్ జర్నీలో నువ్వు చూడలేదు, ఇంకా నిన్న ఈరోజు కూడా చూడలేదు. ఇప్పటి వరకు మళ్ళీ ప్రజెంటేషన్ గురించి డిస్కస్ చేయలేదు కదా. ఈరోజు మార్నింగ్ కూడా నేనే ఒకసారి ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మొత్తం ఒకసారి చూసొచ్చాను, కానీ నువ్వు ఒకసారి కూడా దీని గురించి మాట్లాడలేదు అని వైష్ణవి కంగారుగా అంటుంటే, వైష్ణు ప్రతిదానికి టెన్షన్ పడకు, ప్రజెంటేషన్ ప్రిపేర్ చేసిన వాడిని ఆ మాత్రం దానిని ఎక్స్ప్లెయిన్ చేయలేనా? నువ్వు ఎంత భయపడుతున్నావో అర్థమవుతుంది. నువ్వు ఈ భయంలో అక్కడికి వెళ్ళి సరిగ్గా అసలు ప్రజెంట్ చేయలేవు. లైట్ తీసుకో. ఇప్పుడు మళ్ళీ ఈ టెన్షన్తో నీకేమన్నా అయ్యింది అంటే అవేమీ వద్దు. అయినా నేను ప్రజెంట్ చేస్తాను కదా, ఇంకా నువ్వు ఎక్కువ ఆలోచించకు, సరేనా అని చెప్పి ఇంకా విరాస్ వైష్ణవి చేతిలో ఉన్న ల్యాప్టాప్ తీసుకుని దానిని ఆన్ చేస్తాడు. వసు విరాజ్ చేతిని పట్టుకుని, బావా నాకు నీపై పూర్తి నమ్మకం ఉంది, నువ్వు తప్పకుండా ఈ ప్రెజెంటేషన్ని చాలా అద్భుతంగా పర్ఫామ్ చేస్తావు. ఈ ప్రాజెక్టు మన కంపెనీకే రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ విక్రమ్ సార్ కంపెనీకి వచ్చినా కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అని అనగానే విరాజ్ చిన్నగా నవ్వి ఇంకొకసారి ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి చెక్ చేస్తూ ఉంటాడు. వైష్ణవి విరాజ్ వైపు చూస్తూ, ఐఎమ్ సారీరా, ఒకప్పుడు నేను చాలా స్ట్రాంగ్గా ఉండేదానని, కానీ ఇప్పుడు నా హెల్త్ కండిషన్ ఏమీ బాగోలేదు, ఎందుకో తెలియడం లేదు. ఇందాకటి వామిటింగ్ సెన్సేషన్ ఉంది, అలాగే చాలా వీక్గా కూడా అనిపిస్తుంది. ఆ విషయం విక్రమ్కి చెప్తే చాలా సీరియస్ అవుతాడు. ఇప్పుడు ఇలా చెప్తే నువ్వు హాస్పిటల్ అంటావు, నేను నో అన్నాను అంటే నీ కోపాన్ని అస్సలు తట్టుకోలేను. ఒకసారి ప్యాలెస్కి వెళ్ళిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళాలి. ఇందాకటి వరకు ప్రెజెంటేషన్ ఇవ్వాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఈ ప్రాబ్లంతో నేను అస్సలు ప్రెజెంటేషన్ని సరిగ్గా పర్ఫామ్ చేయలేను. I'm sorry, కానీ నాకు నీపై పూర్తి నమ్మకం ఉంది. నువ్వు తప్పకుండా ఈ ప్రెజెంటేషన్ని చాలా అద్భుతంగా పర్ఫామ్ చేస్తావని వైష్ణవి అలాగే సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. మరి వైష్ణవి హెల్త్ ప్రాబ్లం ఎందుకో ముందు ముందు తెలుస్తుంది. విరాజ్ ఒకసారి వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి హెల్త్ ఎందుకు డిస్టర్బ్ అయ్యిందని విరాజ్కి అనిపిస్తుంది. వైష్ణవి చేతిని తన చేతుల్లోకి తీసుకుని, వైషు ఎక్కువ ఆలోచించకు సరేనా అని అనగానే వైష్ణవి కళ్ళు తెరిచి విరాజ్ వైపు చూసి చిన్నగా నవ్వుతుంది. ఇంకా విరాజ్ వైష్ణవి చేతిని వదిలేసి తన చేతి వేళ్లను కీబోర్డ్పై మూవ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఎందుకంటే విక్రమ్ తర్వాత వచ్చే కంపెనీ తన కంపెనీయే కాబట్టి. అలా విక్రమ్ ప్రెజెంటేషన్ అనేది హాఫ్ అన్ అవర్ వరకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అప్పటికే టైం 1 దాటుతుంది. విక్రమ్ ప్రెజెంటేషన్ కంప్లీట్ అవ్వగానే అందరూ ఒక్కసారిగా గట్టిగా క్లాప్స్ కొడతారు. ఆల్రెడీ విక్రమాదిత్య గురించి తెలుసు కాబట్టి చాలామంది తమ కంపెనీపై హోప్స్ని వదిలేసుకుంటారు కూడా. ఇంకా next BSc group of limited అనే అనౌన్స్మెంట్ రాగానే వసు విరాజ్ వైపు చూసి ఆల్ the best బావా అని చిన్నగా నవ్వుతుంది. వైష్ణవి విరాజ్ వైపు చూస్తూ సారీరా బట్ ఆల్ the best అని అనగానే విరాజ్ తన ల్యాప్టాప్ తీసుకుని స్టేజ్ వైపుకి అడుగులు వేస్తాడు. విక్రమ్కి విరాజ్ ఎదురవగానే విరాజ్ ఎందుకు స్టేజ్ వైపుకి వెళ్తున్నాడో విక్రమ్కి అర్థం కాదు. విరాజ్ విక్రమ్ వైపు చూసి చిన్నగా నవ్వి అక్కడి నుండి స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోతాడు. విక్రమ్ వెనక్కి తిరిగి విరాజ్ వైపు చూస్తూ, ఇదేంటి ప్రెజెంటేషన్ వైషు కదా ఇస్తానని చెప్పింది, మరి విరాజ్ ఎందుకు ప్రెజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తున్నాడు అని అనుకుని విక్రమ్ వచ్చి వైష్ణవి పక్కన కూర్చుని వైషు ఏమైంది అని అనగానే వైష్ణవి విక్రమ్ మోచేతి చుట్టూ తన చేతిని వేసి, విక్రమ్ షోల్డర్పై తన తలని ఉంచి, హెల్త్ డిస్టర్బ్ అయింది విక్కీ, చాలా టెన్షన్గా ఉంది, బాగా హెడేక్గా కూడా ఉంది. ఈ ప్రజెంటేషన్ ఇవ్వడం నా వల్ల కాదు, అందుకే లాస్ట్ మినిట్లో విరాస్కి చెప్పాను. ఇప్పుడు విరాస్ ప్రజెంటేషన్ ఎలా ఇస్తాడో కొంచెం భయంగా ఉంది. తను ఈ ప్రాజెక్ట్ని 5 డేస్ నుండి అసలు టచ్ కూడా చేయలేదు అని వైష్ణవి చిన్నగా చెప్తుంటే, వైషు are you okay, ఇంత సడన్గా హెడేక్ రావడం ఏంటి నీకు అని విక్రమ్ కంగారుగా అంటాడు. విక్కీ ప్లీజ్, నేను బాగానే ఉన్నాను, కొంచెం హెడేక్గా అనిపిస్తుంది. మళ్ళీ నా వల్ల ఈ ప్రాజెక్ట్ మిస్ అయితే ఆ ఊహ కూడా నేను భరించలేను, అందుకే విరాస్కి చెప్పేశాను అని అంటుంటే విక్రమ్ వైష్ణవి షోల్డర్ చుట్టూ చేతిని వేసి, సరే టెన్షన్ పడకు, విరాస్ ఉన్నాడు కదా, తను చూసుకుంటాడు, అయినా తన గురించి మనకి తెలుసు కదా, నువ్వెక్కువ టెన్షన్ పడకని చెప్పగానే వైష్ణవి ఇంకా స్టేజ్ వైపుకి చూస్తుంది. విరాస్ తన ల్యాప్టాప్ ఆన్ చేసి ల్యాప్టాప్ స్క్రీన్ని ప్రొజెక్టర్కి కనెక్ట్ చేస్తాడు. ఇంకా నెక్స్ట్ ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రజెంటేషన్ ఇవ్వడం మొదలు పెడతాడు. వసు విరాస్ వైపు రెప్ప వేయకుండా అలాగే చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ టైం విరాస్ అలా స్టేజ్పై ప్రజెంటేషన్ ఇస్తుంటే వసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు తను ఎప్పుడు కూడా ఇలాంటి ప్లేసెస్కి రాలేదు కాబట్టి, అందులోనూ తన బావ ప్రజెంటేషన్ ఇస్తుంటే చాలా సంతోషంగా తన బావ వైపు చూస్తూ ఉంటుంది. అందరి కళ్ళు కూడా విరాస్ పైనే ఉంటాయి. విరాస్ ఇంకా స్క్రీన్ వైపు చూసి తన ప్రజెంటేషన్ని స్టార్ట్ చేస్తాడు. హాల్ మొత్తం చాలా సైలెంట్గా ఉంటుంది. ఒక్క విరాస్ వాయిస్ తప్ప ఇంకా ఎవరి వాయిస్ కూడా వినిపించదు. అందరూ కూడా చాలా కాన్సన్ట్రేషన్గా విరాజ్ ఇచ్చే ప్రజెంటేషన్ని వింటూ ఉంటారు. తమ కళ్ళన్నీ అందరూ కూడా స్క్రీన్ పైకి అలాగే విరాజ్ పైకి మార్చుతూ ఉంటారు. వసుకి విరాజ్ ఇస్తున్న ప్రజెంటేషన్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బావా నువ్వు ఎంత పర్ఫెక్ట్గా ప్రజెంటేషన్ ఇస్తున్నావో తెలుసా, చాలా అంటే చాలా బాగుంది అని వసు అలాగే మనసులో అనుకుంటూ విరాస్ని రెప్పవేయకుండా చూస్తూ ఉంటుంది. అప్పటి వరకు చాలా టెన్షన్గా ఉన్న వైష్ణవికి విరాస్ ఇస్తున్న ప్రజెంటేషన్ చూస్తుంటే అలాగే విరాస్ని చూస్తూ ఉంటుంది. విక్రమ్ చిన్నగా నవ్వుతూ, చాలా భయపడ్డావు చూసావు కదా విరాస్ ఎంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడో, నాకు తెలిసి తప్పకుండా ఈ ప్రాజెక్ట్ అనేది విరాస్ కంపెనీకి వస్తుంది అని అనగానే, అవును విక్కీ, కానీ నువ్వు కూడా చాలా పర్ఫెక్ట్గా ప్రజెంటేషన్ని ఇచ్చావు. నువ్వు విరాస్ ఒకలాగే ఆలోచించారు. అయితే ఈ ప్రజెంటేషన్ ప్లాన్ అనేది మాత్రం విరాస్దే, దానిపై వర్క్ మాత్రమే నేను చేశాను. నిజంగా మీ ఇద్దరు ఒకేలాగా ఆలోచించారు తెలుసా అని వైష్ణవి అనగానే, అవును నేను కూడా అదే అనుకుంటున్నాను. విరాస్ ఆలోచనలు నా ఆలోచనలు చాలా వరకు దగ్గర దగ్గరగానే ఉన్నాయి. చూద్దాం ఎవరికి ఈ బిగ్ ప్రాజెక్ట్ ఓకే అవుతుందా అని విక్రమ్ విరాస్ వైపు చూస్తూ ఉంటాడు.
అలా అరగంట సేపు విరాజ్ ప్రజెంటేషన్ అనేది కంటిన్యూగా ఇస్తూనే ఉంటాడు. ఎక్కడా కూడా ఎటువంటి తడబాటు లేకుండా క్లియర్గా ప్రతి ఒక్కరికి విరాజ్ ఇచ్చే ప్రజెంటేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. కొన్ని క్షణాల తర్వాత విరాజ్ ప్రజెంటేషన్ కంప్లీట్ అవ్వగానే అందరూ గట్టిగా క్లాప్స్ కొడతారు. అప్పటికే టైం 2 అవుతుంది. ఇంకా విరాజ్ తన ల్యాప్టాప్ తీసుకుని అక్కడి నుండి వసు వాళ్ళ దగ్గరికి రాగానే వసు లేచి వెంటనే విరాజ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. విరాజ్ చిన్నగా నవ్వగానే వసు విరాజ్ని వదిలి, బావా నువ్వు ఎంత బాగా ప్రజెంట్ చేసావో తెలుసా, చాలా అంటే చాలా నచ్చేసావు అని వసు ఎగ్జైట్ అవుతూ చెప్తుంటే అవునా అని విరాజ్ తన చైర్లో కూర్చుంటాడు. చాలా బాగా ప్రజెంటేషన్ ఇచ్చావు విరాజ్ అని విక్రమ్ అనగానే, నువ్వు కూడా ఇప్పటి వరకు నువ్వు ప్రజెంటేషన్ ఇవ్వడం నేను కూడా చూడలేదు, నీ ప్లాన్ కూడా చాలా బాగుంది అని విరాజ్ చెప్పగానే మనిద్దరి బడ్జెట్ ప్లాన్ అనేది ఒకేలాగా ఉంది, చాలా దగ్గరగా అని విక్రమ్ అంటాడు. అవును అని విరాజ్ మాట్లాడుతుండగా ఇంతలో స్టేజ్ పైనుండి వచ్చిన వాయిస్కి అందరూ స్టేజ్ వైపుకి చూస్తూ ఉంటారు. హలో ఎవ్రీవన్, ప్రతి ఒక్కరూ ప్రతి కంట్రీ నుండి వచ్చి ఇక్కడ మెగా ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రజెంటేషన్ అనేది మీ వేలో ఇవ్వడం జరిగింది. అలాగే మా అంచనాలని తారుమారు చేస్తూ కొంతమంది తమ ప్రజెంటేషన్ని చాలా అంటే చాలా అద్భుతంగా పర్ఫామ్ చేశారు. అయితే ఇప్పటికే లంచ్ టైం దాటడంతో బ్రేక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందరి లంచ్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు ఈ మెగా ప్రాజెక్ట్ అనేది ఎవరికి వస్తుందో అనౌన్స్ చేస్తాము. దానికోసం ఇంకొక 1 అవర్ వెయిట్ చేయాల్సిందే అని వాళ్ళు చెప్పగానే అందరి ఫేస్ అనేది డల్ అయిపోతుంది. ముందు బయటికి వెళ్దాం విక్రమ్, వైశ్యకి హెల్త్ బాగోలేదు, తను ఏదైనా కొంచెం తింటే తనకి నీరసం తగ్గుతుంది అని అనగానే అవును పద అని చెప్పి ఇంకా విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని బయటికి అడుగులు వేస్తాడు. ఇంకా అందరూ కూడా అక్కడ నుండి లంచ్ చేయడానికి లంచ్ అరేంజ్మెంట్స్ చేసిన దగ్గరికి వస్తారు. అలా ప్రతి ఒక్కరూ తమ లంచ్ని కంప్లీట్ చేసి మళ్ళీ యాస్టీస్ అందరూ ఒకే చోట కలుసుకుంటారు. మెగా ప్రాజెక్టు ఎవరికి వచ్చిందా అని అందరూ చాలా అంటే చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు కూడా వెయిట్ చేస్తున్నారు కదా. నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం మరి మెగా ప్రాజెక్ట్ ఎవరికి వస్తుందో. విక్రమ్ కంపెనీకి వస్తుందా, విరాజ్ కంపెనీకి వస్తుందా? ఇంత సడన్గా వైష్ణవికి హెల్త్ ఎందుకు డిస్టర్బ్ అయింది? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీలో ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.